శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభ గణపతయే నమః. శ్రీమాత్రే నమః. మనకు ఇప్పటి వరకు ఆర్యాద్విశతిలో ఉన్న 212 శ్లోకములలో 139వ శ్లోకము వరకు అయ్యింది. శ్రీచక్రములో ఉన్న 9 ఆవరణలలో 6వ ఆవరణ వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు చెప్పుకోబోయే 140 నుంచి 141 వరకు గల 2 శ్లోకములలో దూర్వాస మహర్షి శ్రీచక్రములోని 7వ ఆవరణ అయిన సర్వరోగహర చక్రము గురించి చెప్పారు. ఇప్పుడు 140వ శ్లోకము. ఈ శ్లోకములో దూర్వాస మహర్షి సర్వజ్ఞ మొదలైన శక్తుల సదనము అంటే 6వ ఆవరణకు పైభాగమున విశాలమైన చక్రము ఉన్నది అని, అక్కడ వసిని మొదలగు శక్తులు ఉన్నారు అని చెప్పారు. శ్రీచక్రములో సప్తమావరణ అంటే 7వ ఆవరణ అయిన సర్వరోగహర చక్రము ఆవరణ స్థాయిలలో ఆఖరిది. దీని తరువాత ఉండే ప్రత్యేకమైన 2 ఆవరణలు స్వతంత్రముగా ఉపాసింపబడే లక్షణమును కలిగి ఉన్నాయి. ఆ రెండింటితో కలిపి మొత్తము 9 ఆవరణలు. ఈ సర్వరోగహర చక్రముతో ఒక స్థాయి అయిపోతుంది. ఇది అష్టత్రికోణ చక్రము, అంటే 8 కోణములను కలిగి మెరుస్తూ ఉంటుంది. దీనినే అష్టకోణ చక్రము అని, వసుకోణము అని కూడా అంటారు. బిందువు, త్రికోణము, అష్టకోణ చక్రము ఈ మూడింటిని బయటకు తీస్తే దీనిని నవకోణ చక్రము అంటారు. దీనికి చాలా విశిష్టత ఉన్నది. దీనిలో ఉండే దేవతలు బాల, వారాహి, శ్యామల, లలిత. అష్టకోణ చక్రములోని 8 త్రికోణములు, తర్వాత మధ్యలో ఒక త్రికోణము కలిపి మొత్తము 9, అంటే నవత్రికోణములు కాబట్టి దీనికి నవత్రికోణ చక్రము అనే పేరు. ఈ నవకోణ చక్రమును మాత్రమే తీసుకుని ధారణ చేయడము, ఆరాధన చేయడము అనునది విశేషమైనది. ఈ 7వ ఆవరణ అయిన సర్వరోగహర చక్రము అష్టవిధ ప్రకృతి చక్రము. ఈ ఆవరణలోని 8 కోణములు 8 పురములుగా ఉన్నాయి. ఇక్కడ ఉండే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని అనబడే అష్టశక్తులను అంటే 8 మంది శక్తులను రహస్య యోగినులు అంటారు. వీరు వాగ్దేవతలు. ఈ 8 కోణములలో ఉన్న వాగ్దేవతలు అష్టవసువులకు ప్రతీకలు. వసిని వాగ్దేవత అష్టవసువులలోని ఆపుడు, కామేశ్వరి వాగ్దేవత ధ్రువుడు, మోదిని వాగ్దేవత సోముడు, విమల వాగ్దేవత ధరుడు, అరుణ వాగ్దేవత అనిలుడు, జయిని వాగ్దేవత అనలుడు, సర్వేశ్వరి వాగ్దేవత ప్రత్యూషుడు, కౌళిని వాగ్దేవత, ప్రభాసుడు అనే వసువులకు ప్రతీకలు. వీరి నివాసమైన స్థాయి ఈ సర్వరోగహర చక్రము. ఈ శక్తులు సర్వరోగములను హరించే శక్తులు. వీరు ఖడ్గమాలలో కనిపిస్తారు. సవ్యమైన రహస్యమైన మార్గములో వీరి ఉపాసన జరుగుతుంది. లలితా సహస్రనామములను చెప్పినది ఈ వశిన్యాది వాగ్దేవతలే. పరమేశ్వరి స్వయముగా వసిని మొదలైన వాగ్దేవతల ద్వారా శ్రీ లలితా సహస్రనామములు చెప్పినదని విశ్వాసము. ఈ 8 మంది శక్తులు అమ్మ యొక్క అంతరంగ గణములు. జగన్మాతకు చాలా దగ్గరగా ఉండే శక్తులైన వీరు ఆనందమూర్తులు. లలితా పరమేశ్వరిని ఆవరించి ఈ 8 మంది ఉంటారు. అంటే ఆత్మను ఆవరించి సహాయకారులుగా ఉన్నటువంటి 8 మూల శక్తులని అర్థము చేసుకోవాలి. తంత్రగ్రంథములలో అమ్మవారికి అష్టసఖులు అనబడే 8 మంది పరిచారికా శక్తులు ఉంటారు అని చెప్పబడి ఉన్నది. జగన్మాతకు ఇష్టసఖులైన వసిని మొదలైన వాగ్దేవతలు వీరే. వీరు జపాపుష్పములు, పద్మరాగముల వలె అరుణకాంతి అంటే ఎర్రని కాంతి కలిగిన దేహముల వారు. దివ్యమైనటువంటి ఆభరణములను, ముత్యాల హారములను, వస్త్రములను, పుష్పములను, హారములను, గంధములను, విల్లులను, బాణములను, ఖడ్గములను, శూలములు మొదలగు ఆయుధములను ధరించి మిక్కిలి భక్తితో చతురంగ బలములు కొలుస్తూ ఉండగా పుత్రులు, పుత్రికలు, నప్త్రి భర్తృ సహితలై సర్వైశ్వర్యములను కలిగి త్రిపురసుందరి పాదార విందములకు నమస్కరించుటయందు ఆసక్తిని కలిగిన వారై వసిస్తూ ఉంటారు. ఎప్పుడూ వారి నోటి వెంట గద్యపద్యాలు అనేకం వెలువడుతూనే ఉంటాయి. అలాగే కావ్య, నాటక, వేదాంత అర్థసహితముగా లలితాదేవిని స్తోత్రం చేస్తూ ఉంటారు. వారి మధురమైన పదజాలము ఎంతో శ్రోత్రప్రియముగా ఉంటుంది. ఈ విధముగా లలితాదేవికి వినోదమును కలిగిస్తూ ఉంటారు. మనిషి శరీరములో శ్రీచక్రమును భావిస్తే లలాటమే అంటే నుదిటి స్థానమే అష్టకోణ చక్రము. అందువలననే ఈ అష్టకోణమునకు లంబికాగ్రమని, లలాట చక్రము అని కూడా నామాంతరములు ఉన్నాయి. ఇది అమ్మవారి మధ్యమ స్వరూపము. శరీరములో లలాటము అంటే నుదురు దీని స్థానము. ఇది నాదరూపముగా మనిషిలో కదులుతూ ఉంటుంది. కానీ పైకి శబ్దాలుగా, మాటలుగా వివరించి చెప్పలేరు. అందుకే దీనిని నాదరూపిణి అని, జ్ఞానరూపిణి శక్తి అని కొలుస్తారు. నాదబిందు కళాశక్తిగా కీర్తిస్తారు. ఈ వసుకోణ చక్రములో నాదముగా ప్రారంభమైన జ్ఞానము అంతర్దశార బహిర్దశార చక్రములలో వాక్కుగా, కవిత్వముగా, గానముగా పరిఢవిల్లుతున్నది. ఈ వసుకోణములో మధ్యమ స్వరూపములో ఉన్న వాక్కు అంతర్దశార బహిర్దశ చక్రములలో వైఖరి శక్తి స్వరూపములో ఉంటుంది. వైఖరి వాక్కు రూపములో వినబడే అక్షరములు పలకడానికి కంఠము, తాలువులు, దంతములు, ఓష్ఠములు, అంగుళి, నాలుక వీటితో పాటు అంతర్ప్రయత్నము, బహిర్ప్రయత్నము వీటిని కలిపితే 8 అవుతాయి. ఈ 8ంటికి అధిదేవతలు ఈ 8 మంది. ఇక్కడ వరకు ఉన్న స్థానములకు అధిదేవతలు వీరు. వీరి స్మరణ వలన మంచి మాట తీరు కలుగుతుంది. ఉజ్వలమైనటువంటి లలాట సీమలో ఈ 8 మంది దేవతాశక్తులు నిలచి వెలుగుతూ ఉన్నారు. మనిషి నొసటిలోనే బ్రహ్మ వ్రాసిన వ్రాత అంటే జాతకము రాయబడి ఉంటుంది. కర్మను జయించాలి అంటే మనలోని ప్రాణము ఈ స్థాయికి చేరినప్పుడు మాత్రమే సాధ్యము అవుతుంది. నొసటిలో బ్రహ్మ రాసిన రాతను మార్చి వ్రాయడం నొసటిలోనే వీలు అవుతుంది. ద్విజత్వం అనబడే రెండవ జన్మను ఎత్తటం ఇక్కడే వీలు అవుతుంది. అనేక విచిత్రాలకు నిలయమైన నుదుటిలోని సూక్ష్మములను గ్రహింపగలిగితే మనిషి యొక్క అంతరంగమును విపులముగా అర్థము చేసుకోవడానికి వీలు అవుతుంది. ఈ నొసలు వాగ్దేవతలకు స్థానము అంటే వసిని మొదలైన వాగ్దేవతలకు నివాసము. నొసలు సరిగ్గా చక్కగా ఉంటే ఆ మనిషిలో విద్య, సంస్కారము, మానసికమైనటువంటి పరిపక్వత ఉంటాయి. ఆధ్యాత్మికముగా ఒకని స్థాయి అతని నుదుటిని చూచినంత మాత్రముననే తెలుస్తుంది. రహస్యమైనటువంటి ఈ విద్యను మార్మిక సాధన ద్వారా సాధింపవచ్చును. ఈ చక్రమును సర్వరోగహర చక్రము అని ఎందుకు పూజిస్తారు అంటే, జ్ఞానము అంకురించిన తరువాత అజ్ఞానము నశిస్తుంది. మానవులలో అజ్ఞానం నశిస్తే అన్ని రోగములు తగ్గుతాయి. అందుకే దీనిని సర్వరోగహర చక్రము అంటారు. రోగము అనేది భౌతిక పరముగా కావచ్చు, ప్రాణిక పరముగా కావచ్చు, లేదా మానసిక పరంగా కావచ్చు. ఈ రోగాలు మానసిక ప్రాణిక స్థాయిలలో ఈ 8 శక్తులలో కలిగే సంక్షోభము వలననే మొదలై కాలక్రమంలో ఈ సంక్షోభము బాహ్య శరీరములో ప్రతిఫలిస్తుంది. రోగము అంటే శరీరమునకు వచ్చు రోగము అనే కాక లౌకిక వ్యామోహములు కలుగుటకు కారణము అగు భవరోగము అని కూడా అర్థము కలదు. ఈ 8 శక్తుల అనుగ్రహము కలిగితే సర్వరోగములు హరిస్తాయి. 7 రంగుల ఇంద్రధనుస్సును ఈ ప్రదేశమునందు ఉపాసకుడు దర్శించగలడు. ఈ 7 రంగులు దానికి ఇరువైపులా ఆవరించి ఉన్న పరారుణ నీలలోహిత కాంతులతో కలిసి వశిన్యాది వాగ్దేవతలు అయిన 8 మంది శక్తులుగా ఈ స్థాయికి చేరిన ఉపాసకునికి దర్శనము జరుగుతుంది. ఈ స్థాయిని గనుక ఉపాసకుడు అందుకున్నట్లయితే లోకములో అతనికి ఎంతో మహత్తు, గౌరవము దక్కుతాయి. అతనిలోని దైవశక్తి లోకమునకు ప్రత్యక్షముగా కనిపిస్తుంది. వాక్కునకు అధినాయికలైన ఈ శక్తుల అనుగ్రహము కలిగితే అపరిమితమైన కవిత్వ శక్తి మేల్కొంటుంది.
కాళిదాసుకు కలిగిన అమోఘమైన వాక్కు, కవిత్వము ఈ శక్తుల అనుగ్రహము వలన వచ్చినవే. వశిన్యాది వాగ్దేవతలు ఇక్కడ అగ్నిజ్వాలల వలె వెలుగుతూ సాధకునకు దర్శనమును ఇస్తారు. వీరి అనుగ్రహమునకు పాత్రులు అయితే అటువంటి వారి వాక్కులో అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉండి అటువంటి సాధకునికి శాపానుగ్రహ శక్తి కలుగుతుంది. అపరిమితమైన కవిత్వ శక్తి మేల్కొని అటువంటి సాధకుడు సిద్ధవాక్కు కలిగినవాడు అవుతాడు మరియు అతని యొక్క ఆశీస్సులు ఫలిస్తాయి. ఈ శక్తుల యొక్క అధీనములో త్రిగుణములు అయిన సత్వము, రజస్సు, తమోగుణములు మరియు శీతము, ఉష్ణము, సుఖము, దుఃఖము, ఇచ్ఛ అనే 8 విషయాలు ఉంటాయి. పిండాండములో అంటే దేహములో ఈ చక్రము యొక్క 8 కోణములలో ఉండే 8 మంది దేవతలు సాధకుని శరీరములో ఉండే లక్షణములే. సాధకుని శరీరములో గల శీతము అంటే చల్లదనము అనే లక్షణమునకు వసిని, ఉష్ణము అనే లక్షణమునకు కామేశ్వరి, సుఖము అనే లక్షణమునకు మోదిని, దుఃఖము అనే లక్షణమునకు విమల, ఇచ్ఛకు అరుణ, సత్వగుణమునకు జయిని, రజోగుణమునకు సర్వేశ్వరి, తమోగుణమునకు కౌళిని దేవతలు. సాధకుడు గనుక ఈ స్థాయిని దాటినట్లయితే ఈ 8 స్థితులను అధిగమించి గుణాతీత స్థితికి చేరుకుంటాడు. అంటే త్రిగుణములకు వశము కాక చలిని, వేడిని, సుఖమును, దుఃఖమును సమముగా చూసి ఇంద్రియములకు దాస్యమును అధిగమిస్తాడు. లోకము యొక్క మెప్పుకోళ్లకు అతీతముగా ఎల్లప్పుడూ ఆత్మారాముడై ఉంటాడు. లలాటము అంటే నొసటియందు ఉన్న ఈ సర్వరోగహర చక్రమునందు విధి విహితముగా ఉపాసన చేసినట్లయినచో అటువంటి ఉపాసనను చేసిన వారికి ఆకాశములో అదృశ్య రూపములో సంచరించే సిద్ధపురుషుల యొక్క దర్శనము కలుగుతుంది. శబ్దప్రపంచ పరముగా చూస్తే అష్టకోణ చక్రములోని బీజములు అష్టవర్గములు అంటే అం, కం, చం, టం, తం, పం, యం, శం. ఈ బీజాక్షర సముదాయములతో సూచింపబడే శక్తిని ఈ 7వ చక్రమైన సర్వరోగహర చక్రమునకు అనుసంధానించి సాధన చేయుట వలన వంశపారంపర్య వ్యాధులను, జన్యు సంబంధమైన దోషాలను సాధకుడు నిగ్రహించగలిగే శక్తిని పొందుతాడు. మనము మాట్లాడుతున్నాము అంటే ఆ మాటలకు మూలమైన శక్తులు వీరు వాగ్దేవతలు, అక్షర దేవతలు, సరస్వతీ రూపములు. మనకు మొత్తం 50 అక్షరాలు. 50 అక్షరములను 8 వర్గములుగా విభజింపవచ్చును. ఆ నుంచి అహా వరకు ఒక వర్గము, తరువాత క వర్గము, చ వర్గము, ట వర్గము, త వర్గము, ప వర్గము, య వర్గము, శ వర్గము. ఒక్కొక్క వర్గమునకు ఒక్కొక్క దేవత. మంత్రములను విభజన చేస్తే 8 భాగములు అవుతాయి. కొన్ని మంత్రములు వశ్యశక్తికి పనికి వస్తాయి.
అంటే వశ్యశక్తి మంత్రములు కొన్ని ఉంటాయి. కోరిన కోరికలను తీర్చే మంత్రములు కొన్ని. ఆనందమును తృప్తిని కలిగించు మంత్రములకు మోదిని, నిర్మలమైన అంతఃకరణమును కలిగించే మంత్రములకు విమల, సర్వప్రకాశకత్వమును కలిగించు మంత్రములకు అరుణ, ఆధిక్యమును కలిగించే మంత్రములకు జయిని, ప్రతిదానియందు ఒక పట్టును కలిగించే అంటే ఈసిత్వమును కలిగించే మంత్రములకు సర్వేశ్వరి, కుండలిని జాగరణకు సంబంధించిన మంత్రములకు కౌళిని. ఈ విధముగా 8 రకములుగా విభాగమయ్యున్న మంత్రములకు అధిదేవతలు ఈ 8 మంది. ఇప్పుడు శ్లోకము. సర్వజ్ఞ సదనోపరి చక్రే విపులే సమాకలిత గేహాః వందే వసిని ముఖ్యాః శక్తీః సింధూర రేణు సోణరుచః. విడతీసి చదివిన శ్లోకము. సర్వజ్ఞ సదన ఉపరి చక్రే విపులే సమాకలిత గేహాః వందే వసిని ముఖ్యాః శక్తీః సింధూర రేణు సోణరుచః. సర్వజ్ఞ సదన ఉపరి చక్రే విపులే ఈ భాగంలో విపులే అంటే విశాలమగు, సర్వజ్ఞ సదన అంటే సర్వజ్ఞ సదనమునకు, ఉపరి చక్రే అంటే మీది చక్రమునందు, సర్వజ్ఞ సదన ఉపరి చక్రే విపులే అంటే విశాలమగు సర్వజ్ఞ సదనమునకు మీది చక్రమునందు, సమాకలిత గేహాహ ఈ భాగంలో సమాకలిత అంటే ఏర్పరచుకొనబడిన, గేహాహ అంటే గృహములు కలవారును, సమాకలిత గేహాహ అంటే ఏర్పరచుకొనబడిన గృహములు కలవారును, సింధూర రేణు సోణరుచః ఈ భాగంలో సింధూర రేణు అంటే సింధూరపు రేణువుల వలె, సోణ అంటే ఎర్రని, రుచః అంటే కాంతి కలవారును, సింధూర రేణు సోణరుచః అంటే సింధూరపు రేణువుల వలె ఎర్రని కాంతి కలవారును అగు. వందే వసిని ముఖ్యాహ శక్తిః ఈ భాగంలో వసిని ముఖ్యాహ అంటే వసిని మొదలగు, శక్తిః అంటే శక్తులకు, వందే అంటే నమస్కరించుచున్నాను, వందే వసిని ముఖ్యాహ శక్తిః అంటే వసిని మొదలగు శక్తులకు నమస్కరించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము. విశాలమగు సర్వజ్ఞ సదనమునకు మీది చక్రమునందు అంటే నిగర్భయోగినులు వసించు సర్వజ్ఞ చక్రమునకు మీది చక్రమునందు ఏర్పరచుకొనబడిన గృహములు కలవారును, సింధూరపు రేణువుల వలె ఎర్రని కాంతి కలవారును అగు వసిని మొదలగు శక్తులకు నమస్కరించుచున్నాను.
ఇప్పుడు 141వ శ్లోకము. ఈ శ్లోకములో ఈ చక్రము పేరు శ్రీ సర్వరోగహర చక్రము అని, ఇక్కడ ఉన్న శక్తులను రహస్య యోగినులు అంటారు అని, వారి యొక్క అధిష్టాత్రి త్రిపురా సిద్ధ అని చెప్పబడినది. ఈ చక్రానికి అధిష్టాత్రి అంటే చక్రేశ్వరి శ్రీ త్రిపురా సిద్ధాంబ. ఇక్కడ అమ్మవారు సిద్ధేశ్వరిగా కనిపిస్తుంది. ఆమె దర్శనము కలిగినట్లయితే త్రికాల జ్ఞానము కలిగి ఒక మనిషిని చూడగానే అతని జన్మల యొక్క పరంపరలు తెలుసుకునే శక్తి కలుగుతుంది. అటువంటి సిద్ధిని సాధించాలి అంటే సంపూర్ణ బ్రహ్మచర్యముతో విపరీత కరణీ ముద్రా సహితముగా సాధనను చేయాలి. ఈ ఏడవ ఆవరణ అయిన అష్టకోణ చక్రమునకు పైన ఎనిమిదవ ఆవరణ అయిన త్రికోణము ఉంటుంది. దానిపైన తొమ్మిదవ ఆవరణ లలితాంబ స్థానము అయిన సర్వానందమయ చక్రము అంటే బిందువు ఉంటుంది. బిందువు శ్రీ చక్రేశ్వరి యొక్క మనస్సు, త్రికోణ చక్రము బుద్ధి. ఇప్పుడు చెప్పుకుంటున్న అష్టకోణ చక్రము అహంకార స్వరూపము అంటే ఇచ్ఛాశక్తి బిందువు కాగా, జ్ఞానశక్తి త్రికోణ చక్రము కాగా, క్రియాశక్తి అష్టకోణ చక్రము. ఈ మూడు చక్రాలు కలిస్తే త్రిపుర సిద్ధాంబ అయినది. ఈ త్రిపురా సిద్ధ చక్రేశ్వరి చక్రదేవతలు కొలుస్తూ ఉండగా సువర్ణ సింహాసనమును అధివసించి ఉంటుంది. ఇప్పుడు శ్లోకము. శ్రీ సర్వరోగహారిణి చక్రేస్మిన్ త్రిపుర పూర్వికాం సిద్ధాం వందే రహస్య నామ్నా వేద్యాభిః శక్తిభిః సదా సేవ్యాం. విడతీసి చదివిన శ్లోకము. శ్రీ సర్వరోగహారిణి చక్రే అస్మిన్ త్రిపుర పూర్వికాం సిద్ధాం వందే రహస్య నామ్నా వేద్యాభిః శక్తిభిః సదా సేవ్యాం. శ్రీ సర్వరోగహారిణి చక్రే అస్మిన్ ఈ భాగంలో శ్రీ సర్వరోగహారిణి అంటే శ్రీ సర్వరోగహరము అను, చక్రే అంటే చక్రమునందు ఉన్న, శ్రీ సర్వరోగహారిణి చక్రే అస్మిన్ అంటే శ్రీ సర్వరోగహరము అను ఈ చక్రమునందు ఉన్న, రహస్య నామ్నా వేద్యాభిః శక్తిభిః సదా సేవ్యాం ఈ భాగంలో రహస్య నామ్న అంటే రహస్య యోగినులు అను పేరుతో, వేద్యాభి అంటే తెలియబడు, శక్తిభిః అంటే శక్తుల చేత, సదా అంటే ఎల్లప్పుడూ, సేవ్యాం అంటే కొలువబడుచున్న, రహస్య నామ్నా వేద్యాభిః శక్తిభిః సదా సేవ్యాం అంటే రహస్య యోగినులు అను పేరుతో తెలియబడు శక్తుల చేత ఎల్లప్పుడూ కొలువబడుచున్న.
త్రిపుర పూర్వికాం సిద్ధాం వందే. ఈ భాగంలో త్రిపుర పూర్వికాం సిద్ధాం అంటే త్రిపుర అను పేరు మొదట గల సిద్ధ అనగా త్రిపుర సిద్ధ అను దేవతను, వందే అంటే నుతించుచున్నాను. త్రిపుర పూర్వికాం సిద్ధాం వందే అంటే త్రిపుర అను పేరు మొదట గల సిద్ధ అనగా త్రిపుర సిద్ధ అను దేవతను నుతించుచున్నాను అని అర్థము. మొత్తం శ్లోక తాత్పర్యము. శ్రీ సర్వరోగహరము అను ఈ చక్రమునందు ఉన్న రహస్య యోగినులు అను పేరుతో తెలియబడు శక్తుల చేత ఎల్లప్పుడూ కొలువబడుచున్న త్రిపుర అను పేరు మొదట గల సిద్ధ అనగా త్రిపుర సిద్ధ అను దేవతను నుతించుచున్నాను. అష్టకోణ చక్రము బిందువుతో కలిపి ఈశ్వరుని యొక్క యజ్ఞశాల, త్రికోణము హోమగుండము, బిందువునందలి అగ్ని అదే చిదగ్ని. ఈ అష్టకోణ చక్రము ఈశ్వరుని యొక్క పరాయాగశాల, సంరక్షకురాలు ఖేచరీ ముద్రాదేవి. ఈ చక్రమునందలి రసము హాస్యరసము. పరదేవత యొక్క మనస్సు, బుద్ధి, అహంకారము మరియు పంచభూతములు మొత్తము 8ంటికి ఈ చక్రము ప్రతీక. మొత్తము ఈ 8 అష్టకోణ రూపములో ఉన్నాయి. రెండవ ఆవరణ అయినటువంటి త్రికోణమునందు గల విష్ణువు నుంచి పంచభూతములు పుట్టినవి అని శృతి ప్రమాణము. ఈ అష్టకోణ చక్రము ప్రజాపతి చక్రము కూడా. కళ నుంచి ప్రారంభమై కాలమానము కల్పాంతము వరకు కొనసాగేందుకు ఉపాధి అయిన చక్రమే ఈ అష్టకోణ చక్రము. అలాగే ఈ అష్టకోణ చక్రము అష్టలక్ష్మీ చక్రము కూడా. ఇక్కడ అష్టలక్ష్మీ గుణాలను తెలుపుతూ వాగ్దేవతలు అష్టకోణములలో ఉన్నారు. వారి యొక్క పేర్లు ఈ అష్టలక్ష్మీ స్వరూపాన్ని తెలుపుతాయి. ఇక్కడ అణిమాది సిద్ధులలో భుక్తి సిద్ధి కలుగుతుంది. ఈ చక్రమునందు 8 కోణములు అష్టవసువులు అనడములో రహస్యము ఏమిటి అంటే గాయత్రీ ఛందస్సుకు 8 అక్షరములు, అందువలన ఇది గాయత్రీ మంత్ర సూచితము. మధువిద్యలో తూర్పు దిక్కున వీరు వసురూపులు అవుతారు అని చెప్పబడినది. అందరిలోనూ నొసటియందు నివసించే ఈ దేవతలు జాగ్రత్త స్థితిలో ఉండరు. ఈ దేవతలు జాగృతులైనప్పుడు ఉపాసకునిలోని దేహ సంబంధమైన, ప్రాణ సంబంధమైన, మానసిక సంబంధమైన స్థాయిలలోని రోగములనన్నింటినీ దైవశక్తి వికాసము వలన నిర్మూలనము కావించగలరు. వాక్కునకు అధిష్టాన దేవతలైన ఈ దేవతల యొక్క అనుగ్రహము కలిగితే అపరిమితమైన కవిత్వ శక్తి మేల్కొంటుంది. ఈ రెండు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. తరువాత వచ్చే 142వ శ్లోకములో వశిన్యాది శక్తుల గృహములకు పైన ఉన్న మహాపీఠమునందు ఆది దంపతుల శస్త్ర అస్త్రములు ఉన్నాయి అని, 143, 144 శ్లోకములలో ఎనిమిదవది అయిన సర్వసిద్ధిప్రద చక్రము గురించి, చక్రేశ్వరి త్రిపురాంబ గురించి, 145వ శ్లోకములో గురుమండలము గురించి, 146లో తిథి నిత్యాదేవతల గురించి, 147వ శ్లోకములో అంగదేవతల గురించి చెప్పబడినది. ఈ 6 శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. సెలవా మరి, ఉంటాను. శ్రీమాత్రే నమః.